నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మహాలయ పక్ష మోక్ష క్షేత్ర యాత్ర నాతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా చేయించేస్తున్నాను. గయలో అన్నీ చూసాం కదండి, రాత్రి వీడియో అప్లోడ్ చేశాను కదా. చాలా ఎండ ఉందండి, అయినా కూడా మీ అందరికీ గయ క్షేత్రాన్ని చూపించాలనే ఆలోచనతోటి నేను అలా షూట్ చేసి అందించాను. మీరు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు, thank you so much. ఇక గయ నుంచి రాత్రి పదకొండు గంటలకి బయలుదేరి ఉదయం ఆరు ఆ టైంకి అయోధ్యకు వచ్చేసామండి. ఇప్పుడు ఇదిగో మా ట్రైన్ చూసారు కదా, అన్నీ అలా ట్రైన్లో ఉండమన్నారు రెడీగా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏంటంటే బస్సులు రెడీగా ఉన్నాయి. ఏ కోచ్కి ఆ కోచ్ మేనేజర్ ఉంటారు కదా, వారు తీసుకుని వెళ్ళి బస్సులు ఎక్కిస్తారు. మా బస్సు మాకు స్పెషల్గా ఉంటుంది, అలా ఎవరి బస్సు వాళ్ళదనమాట. ఇక్కడ హోటల్ రూమ్స్ బుక్ చేశారు. ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ చొప్పున ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇక్కడ అందరూ అంటే ఆ హోటల్ రూమ్స్లో ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయోధ్య రాముని దర్శనాన్ని తీసుకెళ్తారండి. నాకు కూడా ఎప్పుడెప్పుడు ఆ బాలరాముని చూస్తానా అని ఉంది. ఎప్పుడు అయోధ్య గురించి వినడం కానీ ఎన్నోసార్లు వారణాసికి వచ్చినా ఇంత దూరం జర్నీ చేయలేదు. కానీ మన ప్రధానమంత్రి మోడీ గారి చొరవ వల్ల అయోధ్య రాముణ్ణి మళ్ళీ మనం తెచ్చుకోగలిగాం, ప్రతిష్ఠించుకోగలిగాం. ఆ ఆలయాన్ని ఎప్పుడు ఎప్పుడు చూస్తారా అని చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి. నేను సాధ్యమైనంతలో షూటింగ్ కుదిరినంత వరకు నేను చూపిస్తాను మీకు కూడా. మీరు కూడా అయోధ్య రాముని దర్శనాన్ని చేసుకోండి. మరి ఈ రోజు కూడా అంటే మనకి సిక్స్త్ డే కదా, అయోధ్య విశేషాలన్నీ కూడా ఈవినింగ్ వీడియోలో మీకు అందజేస్తాను.
అయోధ్యా ధామ్కి ఎవరు చెప్పట్లేదు, టిఫిన్ తిన్నారు కూడాను. అయోధ్యా ధామ్కి, సీతారామచంద్రమూర్తి భగవాన్ కి, బాలకరామ్ భగవాన్ కి, శ్రీ వాల్మీకి మహర్షికి, శ్రీ దశరథ మహారాజ్ గారికి, శ్రీ కౌశల్యామాయకి, పవన సుతవీర హనుమాన్ కి, సరయూ మాయకి జై శ్రీరామ్, బాలకరామ్ భగవాన్ కి. ఇది అయోధ్య ధామ్ జంక్షన్ అనేటువంటి స్టేషను. చాలా పెద్దది, విశాలమైనది.
చాలా సౌకర్యాలతో నిర్మించబడుతుంది. ఇంకా ఇంకా అంతసేపు తిప్పకూడదు నేను. ఇంకా ఇంకా చాలా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. మనం చూడొచ్చు. మేము ఇది ఈ సంవత్సరం మూడోసారి అయోధ్య. మొదటిసారి కరసేవకులతో, అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను కూడా కరసేవకుని కాబట్టి కరసేవకులతో ఒక రైలు రైలు వచ్చింది, అప్పుడు వచ్చాం. మళ్ళీ మూడు నెలల క్రితం, వంద రోజుల క్రితం మా రమేష్ అయ్య గారితో వచ్చాం. మళ్ళీ ఇప్పుడు మా రమేష్ అయ్య గారితోనే సప్తమోక్షపురి యాత్రకు వచ్చాం. ఈ వెనకాల ఏముంది అని మీకు ఏమైనా సందేహం రావచ్చు.
ఇది అయోధ్య ధామ్ జంక్షన్ అండి. ఇది కొత్తగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఏంటంటే అయోధ్య అంతా కూడా మార్చేస్తున్నారు. పెద్ద స్టేషన్ వేరే ఉంది, ఇది మరొక స్టేషన్ అండి. ఇదంతా కూడా అత్యాధునికంగా, ఒక మాటలో చెప్పాలంటే ఎయిర్పోర్ట్లో ఉన్నట్టుందండి, అంత బాగుంది. ఇదంతా కూడా ఇప్పుడు మోడీ గవర్నమెంట్ మనకు బాగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మేము అయోధ్యలోకి వెళ్తున్నాం. నేను అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఇది అయోధ్య రైల్వే స్టేషన్ అండి, అయోధ్య ధామ్ జంక్షన్. ఇంకా రెండు స్టేషన్స్ కూడా ఉన్నాయి. అవి పాత స్టేషన్, అవి చాలా పెద్ద ఉన్నాయి. ఇది కొత్తగా నిర్మించింది. ఊయలలో ఊపాలండి ఆంజనేయ స్వామి ఉయ్యాలు చూస్తారు కదా, అతి పురాతనమైన ఉయ్యాలు ఇది. ఈ గుడి చూడడానికి రావాలి అని అంటే మాత్రం మీరు ఒక వంద మెట్లు ఎక్కాల్సిందే. చూసారు కదా, అక్కడ కింద నుంచి వచ్చాం. బాగుందండి, పురాతన కట్టడం కదా. వచ్చినోడు మాత్రం తప్పకుండా చూడండి. ఆ మెట్లన్నీ ఎక్కవలసి ఉంటుంది. ఇదే బిర్లా మందిర్ అండి. అయోధ్యకు వచ్చినప్పుడు బిర్లా మందిర్ కూడా తప్పనిసరిగా చూడండి. జై శ్రీరామ్. వచ్చినప్పుడు ఈ షర్ట్స్ కూడా కొనుక్కోండి చక్కగా, కాటన్ షర్ట్స్. ఇక్కడ ఉన్న ఉక్కుపోతకి అవి చాలా బాగా సరిపోతాయి. జై శ్రీరామ్ అనుకుంటూ మనం ఆ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు ఈ బిర్లా మందిర్ చూడటానికే మేము వెళ్తున్నాం. చాలా క్లీన్ అండ్ గ్రీన్ అండి సిటీ అంతా కూడా చాలా మారిపోయింది. ఇదివరకుతో పోల్చి చూసుకుంటే చాలా చాలా మారిపోయింది. మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము, ఇంత క్లీన్ అండ్ గ్రీన్ లేదు. రండి మరి ఇక బిర్లా మందిర్లోకి వెళ్తాను. వాళ్ళు ఏమైనా షూట్ చేసుకొని ఇస్తే తప్పకుండా నేను మీకు షూట్ చేసి అందిస్తాను.
ఇక్కడ వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుందండి. నడవలేని వారు, పెద్దవారు ఎవరైనా ఉంటే కనుక వీల్ చైర్ తీసుకోవచ్చు. మేము కూడా వీల్ చైర్ తీసుకుంటున్నాం. ఎండ బాగుంది, నడిచి వెళ్ళాలంటే చెమటలు బాగా పట్టేస్తున్నాయి. సో కొంచెం అలసట అవుతుందని వీల్ చైర్ తీసుకుంటున్నాము. ఇప్పుడు అక్కడ పెద్ద ఆవిడ చూసారు కదా, అలా ఆ వీల్ చైర్లో మళ్ళీ టెంపుల్ దాకా తీసుకెళ్తారు. ఈవినింగ్ టైం అయితే చక్కగా నడవచ్చు. ఇలా పెద్దవాళ్ళకు కూడా, పెద్దవాళ్ళు ఏంటంటే నేను కూడా వీల్ చైర్ ఎక్కేసాను. మనం ఇక్కడ నుంచి ఒక వన్ మైల్ వరకు కూడా, అంటే ఒక కిలోమీటరు మనం నడవాల్సి ఉంటుంది. సో నడవలేని వారి కోసం ఈ వీల్ చైర్ సదుపాయం ఉందండి. మేము ఎందుకు తీసుకున్నామంటే విపరీతమైన వేడి ఉంది, కొంచెం చెమటలు బాగా పోస్తున్నాయి. సో ఇలా వీల్ చైర్ ఉంటేనే బెటర్ అని చెప్పి వీల్ చైర్ తీసుకున్నాము. ఇక్కడ మళ్ళీ మీకు విఐపి దర్శనం ఉంది, నార్మల్గా కూడా ఉంది. మనకి ఏది కావాలంటే అది మనం తీసుకోవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్ని ఏర్పాట్లు బాగున్నాయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా లైట్స్ ఇవన్నీ చూడాలి, ఇంత అందం చూడాలంటే ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. కానీ మేము మరి మార్నింగ్ టైం వచ్చాం కదా. అలాగే ఇలాగా షెల్టర్స్ కూడా ఉన్నాయండి. మనకి ఏంటంటే ఇట్లా షెల్టర్ లాగా ఎండ తగలకుండా చాలా చక్కగా షెడ్ లాగా మొత్తం వన్ కిలోమీటర్ దూరానికి కూడా ఏర్పాటు చేశారు. అబ్బో దర్శనం అయిపోయింది. హాయ్ హాయ్ హాయ్, అయిపోయింది, మంచిగా అయిందా?
Fast fast.
మా బ్యాచ్లో కొంతమంది వెళ్ళి వచ్చేసారండి. విఐపి దర్శనం అయితే బాగుంది. మరి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి మనం ఈ వీల్ చైర్కి. ఇది బుక్ చేసుకుంటే విఐపి దర్శనానికి మనం వెళ్ళొచ్చు. జై శ్రీరామ్. అయోధ్య రాముడిని దర్శించుకున్నామండి. ఇప్పుడు ఇది ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్న దారి. అయోధ్య రాముడి దర్శనంతో మనసంతా పులకించిపోయిందండి. ఈ జన్మ ఎంత అదృష్టమా అనిపించింది. అయోధ్యలో ఉన్న శ్రీరామాలయాన్ని, ఆ శ్రీరామ మందిరాన్ని ఖచ్చితంగా ప్రతి హిందువు దర్శించి తీరాలండి. చాలా బాగుంది. ఇప్పుడు వెళ్తున్నదేమో ఆంజనేయ స్వామి దేవాలయం, అక్కడికి వెళ్తున్నాము. అంటే ఈ ఆలయానికి పక్కనే ఉంటుంది, పెద్ద దూరం కూడా ఏం కాదు. రండి, మీకు కూడా దర్శనాన్ని అవకాశం ఉంటే వీడియో ద్వారా కల్పించే ప్రయత్నం చేస్తాను.
ఇది దశరథ మహల్. మనం రామ మందిరం నుంచి ఆ, దర్శనం చేసుకుని ముందుకు వచ్చిన తర్వాత ఈ దశరథ మహల్ చూస్తామండి. దశరథ మహల్ తర్వాత మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం. షాపింగ్ అయితే చాలా బాగుందండి. షాపింగ్ ప్రియులకైతే బ్రహ్మాండంగా ఉంది దశరథ మహల్. ఆనాటి కోట, ఆ చిహ్నాలన్నీ అలాగే ఉంచారండి. ఇవన్నీ ఇప్పుడు మనం చూడగలగడం మన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇదంతానంటారా దశరథ మహల్ అంటే? లోపలంతా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. ఇదే దశరథ మహల్, దశరథ మహారాజు కొలువై ఉన్న కోట. బాగుందండి. <laughs> ఇవి మనం చూడటమే కాదండి, మన నెక్స్ట్ అంటే మన పిల్లలకు కూడా చూపించాలి ఇవన్నీ. రామాయణ కథ చెప్పండి ఫస్ట్ వాళ్ళకి. రామాయణ కథ చెప్పిన తర్వాత వాళ్ళకి ఈ దశరథ మహల్ని చూపించండి. జై శ్రీరామ్. ఇదే దశరథ మహల్ అండి. దశరథ మహారాజు ఇందులో కొలువై ఉండేవారు. అంటే అప్పట్లో రామాయణ కాలంలో దశరథ మహారాజు ఈ మహల్లో ఉండేవారట. ఇప్పుడు అదే మహల్ని మనం చూస్తున్నాం. ఆనాటి దశరథ మహల్.
మనం రామ మందిరానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న దశరథ మహల్, అలాగే హనుమాన్ టెంపుల్ అన్నీ కూడా దర్శించుకోవచ్చు అండి. చాలా బాగుంది. పురాతన కట్టడాలు ఇవన్నీ కూడా. చాలా విశాలమైన రోడ్లు, చాలా బాగా డెవలప్ చేశారండి. చాలా బాగుంది. ఇప్పుడు మనం ఏంటి, మనం హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నామా? ఇప్పుడు మనం హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నామండి. అలాగే నడవలేము అని అనుకునే వారికి నడవలేము అనుకునే వారికి వీల్ చైర్ సదుపాయం కూడా ఉందండి. మీరు రామాలయం దగ్గర నుంచి మాట్లాడుకుంటే ఆ వీల్ చైర్లోనే మొత్తం మనం తిరిగేసేయచ్చు, అంటే ఎక్కువ శ్రమ పడకుండా. దూరంగా కనిపిస్తుంది కదా, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. అది దశరథ మహల్. దశరథ మహల్ పక్క నుంచి మనం లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకు వెళ్తే రామ మందిరానికి చేరుకుంటాం. దశరథ మహల్ నుంచి ఇలా ముందుకు వస్తే హనుమాన్ టెంపుల్కి చేరుకుంటామండి. బాగుంది, చాలా బాగుంది. రామ మందిరంలో రాముల వారి దర్శనం తర్వాత దశరథ మహల్ చూసుకుని హనుమాన్ టెంపుల్కి వచ్చామండి. ఇదే హనుమాన్ టెంపుల్. జై హనుమాన్. ఈ హనుమాన్ టెంపుల్ ఇవన్నీ కూడా మనకి పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఒకవేళ మేము నడవలేము అని అనుకునేవారు చక్కగా మీరు వీల్ చైర్ సదుపాయం కూడా తీసుకోవచ్చండి. అలాగే రామ మందిరానికి కూడా మీరు లోపలికి నడవలేము అనుకుంటే నూట యాభై రూపాయలు ఖర్చు పెడితే వీల్ చైర్ ఇస్తారు. మీకు విఐపి దర్శనం కూడా వస్తుందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రం మనం చిన్న కొండపైకి కొద్దిగా మనం మెట్లెక్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఫోన్ కనుక అవైలబుల్ ఉంటే నేను తప్పకుండా నేను మీకు ఆలయ విశేషాలు అందిస్తాను. లేదు అని అనుకుంటే మాత్రం మీరు చాలా ఇక్కడ వరకు తృప్తి పడాలి, తప్పదు. జై హనుమాన్, జై హనుమాన్. ఇదే హనుమాన్ మందిరం అండి. అయితే షూట్ చేయొచ్చు, కానీ చూస్తారు కదా క్రౌడ్ ఎంత ఉందో, చేయలేకపోయాను. అందరూ మన సబ్స్క్రైబర్లు, ఛానల్ చూస్తున్న వాళ్ళు అందరూ కూడా బాగుండాలని ఆ స్వామివారికి నమస్కరించుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే మాట ఆ నినాదాలతోటి మారుమ్రోగిపోతుందండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి ఆలయం లోపల ఇలా చిన్న చిన్న ఉపాలయాలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీరు దర్శించుకుని రావచ్చు. ఆలయం చుట్టూ మొత్తం మనకి ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ కూడా చిన్న చిన్న ఉపాలయాలు, రాముల వారు, విఘ్నేశ్వరుడు, ఆ తర్వాత ఆంజనేయ స్వామి, అలాగే ధ్యాన మందిరం, హనుమాన్ చాలీసా చదువుకోవడానికి వీలుగా హాలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడతోటి మాకు ఈ ఆలయం సందర్శన అయిపోయింది. నెక్స్ట్ నేను మీకు నర్మదా నదిని చూపిస్తాను. కరెక్ట్గా పన్నెండు గంటలకి క్లోజ్ అయిపోతుందండి. మళ్ళీ కొంత విరామం తర్వాత ఆలయాన్ని తెరవడం జరుగుతుంది. మేము లక్కీగా పన్నెండు గంటలకి పది నిమిషాల ముందు వెళ్ళాము. అందులోకి చివరినేమో ఇంకెవరు భక్తులు లేరు. చాలా చక్కటి దర్శనం కూడా అయింది. ఇప్పుడు వీరంతా క్యూలో వెయిట్ చేస్తున్నారు. స్వామివారికి మహానైవేద్యం, అక్కడ అలంకరణ అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఈ భక్తులందరినీ వదులుతారు. మీరు గనక అయోధ్యకి ఎప్పుడైనా వచ్చినా గుర్తుపెట్టుకోండి, పన్నెండు గంటల కల్లా ఆలయం క్లోజ్ చేస్తారు. మళ్ళీ కొంత విరామం తర్వాత ఆ గుడి తలుపులు తెరవడం అవుతుంది. జై శ్రీరామ్. ఇక్కడతోటి హనుమాన్ మందిర్కి సంబంధించిన విశేషాలు అయిపోయాయండి. నెక్స్ట్ సరయూ నదికి సంబంధించిన వివరాలు కూడా మీకు అందిస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు చూస్తున్నది సరయూ నది. అయోధ్యకు వచ్చినప్పుడు రామ మందిరంతో పాటు మనం సరయూ నదిని కూడా చూస్తాము. ఇక్కడ పుణ్యస్నానాలను ఆచరించి ఆ తర్వాత రాముల వారి దర్శనం అలా చేసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం మహాలయ పక్షాలు కదా, చూడండి ఎంతమంది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పితృదేవతలను స్మరించుకుంటూ ఇక్కడ కూడా ఆ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయోధ్యకు వచ్చినప్పుడు స్పెషల్ నాకు ఏమనిపించిందంటే అన్ని పక్క పక్కనే భలే ఉన్నాయండి. రామ మందిరం, అలాగే హనుమాన్ టెంపుల్, దశరథ మహల్, ఆ తర్వాత సరయూ నది, ఇవన్నీ కూడా అంటే నడవగలము అని అనుకుంటే చక్కగా వాకబుల్ డిస్టెన్స్లోనే అన్నీ చూసుకుని మనం రావచ్చు.
అయోధ్య అయినా గయ అయినా వారణాసి అయినా మీకు ఇలా చిన్న చిన్న ఆటోలు ఉంటాయండి. చక్కగా ఒక ఆటో మాట్లాడుకుని ఏమేం ప్లేసెస్ మనం చూడాలో వారితోటి మీరు మాట్లాడుకుని ఆ ఆటోలో తిరిగేస్తే అన్ని ప్లేసెస్ని మనం చాలా వరకు కవర్ చేయగలుగుతాం. ఇది సరయూ నదికి వచ్చే దారి. దూరంగా మీకు కనబడుతుంది కదా, అది మెయిన్ రోడ్డు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే రామ మందిరం, దశరథ మహల్, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ కూడా చూస్తాం. యాత్రలో ఐదో రోజులో భాగంగా మేము అయోధ్యకి చేరుకున్నామండి. పొద్దుట మీకు మొత్తం వీడియో అంతా మీరు చూసారు కదా ఎంత బాగుందో. సాధ్యమైనంతలో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. బాలరాముడి దర్శనం జన్మ ధన్యమైపోయిందండి నాకైతే. అసలు ఆలయంలోకి వెళ్తున్నప్పుడు రూప అసలు ఆ వైబ్రేషన్స్ కానీ పులకించిపోయింది. ఇంక అసలు ఆ రోజు రాముల వారి ప్రతిష్టాపన జరిగింది మనం వీడియోలో చూసాం. ఆ కన్నుల పండగంతా కళ్ళ ముందు కనిపించేస్తుందండి. మొత్తం గుడి అంతా కూడా ఇంకా కొంతకాలం పడుతుంది తయారవడానికి. ప్రతి హిందువు కూడా తప్పనిసరిగా విజిట్ చేయవలసిన ఆలయం అయోధ్య రామాలయం. మీకేమనిపించింది?
నాకు చాలా బాగా
బాగా అనిపించింది మీకు?
యా, ఆ లోపల
గూస్ బంప్స్ అండి లోపలికి వెళ్ళగానే. అంటే స్క్రీన్ లో చూసాం, నిజంగా చూసినప్పుడు చాలా
అసలు టెంపుల్ చుట్టూ పైన చేసింది చాలా బాగా.
ఏమనిపించిందండి అయోధ్య మీకు రామాలయం?
కానీ వన్ ఫోర్త్ అయ్యింది.
జై శ్రీరామ్. చాలా బాగుంది. ఒక్కసారి జై శ్రీరామ్ అందామండి అందరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీళ్ళ అభిప్రాయం విన్నారు కదండి. నా ఒక్కదాందని కాదు, మాతో వచ్చిన ఆరు వందల మంది ప్రయాణికుల అభిప్రాయం కూడా ఇదే. ప్రతి వారు కూడా తప్పనిసరిగా అయోధ్య రామాలయాన్ని దర్శించండి. నిజంగా మాకంటే మంచి అనుభూతిని మీరు పొందుతారు. మరి ఈ రోజు ఈ వీడియోలో చూపించిన అయోధ్య విశేషాలు మీరు కూడా చూసి తరించండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. రేపు ఆరో రోజు కాకపోతే మేము మొత్తం జర్నీలో ఉంటాం. మేము అందరం కూడా మధురకి వెళ్తున్నాం. అక్కడి నుంచి నేను అన్ని విశేషాలు అందిస్తాను. Thank you.